స్నానం చేసి మీకు దగ్గరలో మందార చెట్టు ఎక్కడుందో అక్కడికి వెళ్ళండి ఆ మందార చెట్టు ఆకులు నూట ఎనిమిది తెచ్చుకోండి నూట ఎనిమిది తెచ్చుకోవటం సాధ్యం కాదండి అని భావించేవాళ్ళు కనీసం ఇరవై ఒక్క మందార ఆకులైనా తెచ్చుకోండి దాంతోపాటు మీరు మందార చెట్టు కాడ కూడా ఒకటి తెచ్చుకోండి అలా తెచ్చుకొని ఆ మందార చెట్టు ఆకులన్నీ చక్కగా నీళ్ళతో శుభ్రం చేయండి కాడ కూడా నీళ్లతో కడుక్కోండి వాటిని ఆరబెట్టండి ఒక పొడి వస్త్రం తీసుకొని వాటిని శుభ్రంగా తుడవండి అలాగే అష్టగంధం పౌడర్ అని ఉంటుంది బయట పూజా సామాగ్రి షాపుల్లో లభిస్తుంది ఈ అష్టగంధం తీసుకొని అష్టగంధంలో కొద్దిగా నువ్వు నూనె కలిపి అష్టగంధాన్ని పేస్ట్ లాగా చేయండి మీరు చక్కగా సిద్ధం చేసుకున్న మందార కాడ ఉంటుంది కదా ఆ కాడని ఈ అష్టగంధం పేస్ట్లో ముంచి ఆ కాడతో ప్రతి మందార ఆకు మీద ఓం అని రాయండి మీరు నూట ఎనిమిది ఆకులు తెచ్చుకుంటే నూట ఎనిమిది ఆకుల మీద అని రాయండి ఇరవై ఒక ఆకులు తెచ్చుకుంటే ఇరవై ఒక్క ఆకుల మీద ఓమన్ రాయండి